ఏం చేసినావు అత్తాయ్?
మూతి అడ్డం పెట్టి సూర్యుని ఆపుతాండా.
మూతిని అడ్డం పెట్టి సూర్యుని ఆపాలనుకోవడం ఎంతటి హాస్యాస్పదమో.
అరే అది మూతి అడ్డం పెట్టి కాదురా, అరచేయి అడ్డం పెట్టరా మిడిమిడి జ్ఞానపు ముండమోపి. అన్నా వద్దన్నా, నువ్వు ఒక్కసారి చూపిస్తేనే ఒళ్ళు జల్దరించినది. మళ్ళీ నీ దొండకాయ దర్శనం చూసే ధైర్యం మాకు లేదన్నా, లేదు.
జగన్మోహన్ రెడ్డి గారిని మనం బాగా గమనిస్తే పరిమళ నాగిరెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బిఆర్ అంబేద్కర్, జ్యోతిబా పూలే వీళ్ళ నలుగురిని తీసుకుని ఒక రోల్లో వేసి పెద్దగా దంచి దాని నుంచి మనం తీస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చినాడేమో అనే భావన కలుగుతుంది.
వింటా ఉంటే అన్నను మేల్ మదర్ తెరీసా కూడా అనేటట్టున్నాడు.
రాజా, ఒక హిట్లర్, ఒక కిమ్ మామ, ఒక బిన్ లాడెన్ కలిపిన బై ప్రోడక్ట్ అన్న అంటే నమ్ముతారు రాజా. నువ్వు ఉయ్యాలవాడ అంబేద్కర్ అంటే కుమ్ముతారు రాజా.
ఏ రాధాకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు, లోకేష్, నా కొడుకులారా, మీరు చూడాలంటే మీ ఇంటికి వచ్చి వర్జం చూపిస్తాను నా కొడక. మీ ముగ్గురికి రెడీగా ఉన్నారేమో చూడండి కొడకల్లా.
నాకు అర్థమైంది రాజా, రెడ్ బుక్ లో నెక్స్ట్ బెర్త్ నీకే రాజా. అద్దు మీరి నోరు జారిన ప్రతి పుండా కొరికి పులుసు కారిపోద్ది రాజా, పులుసు కారిపోద్ది రాజా.
అయిపోయింది, నీ బతికి అయిపోయింది నీకు ఈ రోజంతా.